జిన్నారం మున్సిపల్ పరిధిలోని ప్రజలందరికీ కూడా శుభ సాయంత్రం. మనకు ఇప్పుడు నవంబర్ 15వ తారీఖు స్పెషల్ లోక్ అదాలత్ని మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కోర్టు పరిధులలో కూడా స్పెషల్ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మన మున్సిపాలిటీ పరిసర ప్రాంత ప్రజలు తెలిసో తెలియక చిన్న చిన్న తప్పులకి పోలీస్ స్టేషన్కి వచ్చి కేసులు నమోదు చేసుకొని ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అటు పిటిషనర్లు కానీ ఇటు అక్యూజులు కానీ అందరూ కూడా ఈ కోర్టు చుట్టూ తిరగడం కానీ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగడం కానీ ఖర్చుతో కూడుకున్న పని మరియు సమయం కూడా వృధా అవుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా స్నేహపూర్వకంగా సహోదర భావంతో మెలుగుతూ ఇట్లాంటి కేసులు పెట్టుకొని టైం వేస్ట్ చేసుకోకుండా కోర్టు చుట్టూ తిరగకుండా మనకు జాతీయ న్యాయాధికార సంస్థ మనకు కల్పించినటువంటి ఒక సువర్ణ అవకాశం లోక్ అదాలత్ కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకొని చిన్న చిన్న కాంపౌండబుల్ కేసులు ఏవైతే ఉంటాయో, చిన్న చిన్న సివిల్ తగాదాలు కానీ, భార్యాభర్తల వైవాహిక జీవితానికి సంబంధించినవి కానీ, గట్టు పంచాయతీలు కానీ, మరియు రాజీ చేసుకోదగ్గటువంటి భూ తగాదాలు కానీ, అన్నదమ్ముల మధ్యలో ఉన్నటువంటి పంచాయతీలు కానీ, ఇలాంటి చిన్న చిన్న పెట్టి కేసులు కానీ, ఈ డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించిన కేసులు కానీ, వాహన చట్టాలను ఉల్లంఘించిన కేసులు కానీ మొదలైనటువంటి వాటిలో ఏమైనా ఫైన్ కట్టుకునేటువంటి కేసులు కానీ చేసే ఇప్పుడు జరుగుతున్నటువంటి జాతీయ లోక్ అదాలత్లో మనం వాటిని క్లియర్ చేసుకుంటే కేసు కొట్టివేయబడి మరియు మరొకసారి అట్లాంటి ఇబ్బందులు మీకు కోర్టు పిలవడం కానీ పిఎస్ పోలీస్ స్టేషన్కి పిలవడం కానీ ఉండదు. కాబట్టి మీ సమయం కూడా వృధా కాకుండా ఉంటుంది. కాబట్టి వీటిపైన ఇప్పుడు ప్రస్తుతం వచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రజలందరూ వీటిని సద్వినియోగపరుచుకొని ఉండాలని కోరుతున్నాను.